హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. నేను మొన్న మీకు వీడియోలో చెప్పాను నూట నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి, ఆ వీడియో పెడతానని. అవి బ్రదర్ వచ్చేసి వీడియో ఆ రోజు సరిగ్గా పంపించలేదు, అందుకనే నేను డైరెక్ట్గా వచ్చేసి పిల్లల దగ్గరకు వచ్చేసి వీడియో తీస్తున్నాను. మొత్తం నూట నలభై నాలుగు పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఎంత వస్తాయి, ఆ జత ప్రైజ్ ఎంత అనేది నేను ఆ వీడియోలో చెప్తాను బ్రదర్. మొత్తం ఇవి టోటల్ వచ్చేసి నూట నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ నూట నలభై నాలుగు పిల్లలు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది, మచ్చి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఏజ్ ఎంత అనేది నేను లాస్ట్లో డీటెయిల్స్ లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ ఈ వీడియోలో వచ్చేసి నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. ఈ ఈ మాట్లాడిన తర్వాత మనం వీటి డీటెయిల్స్ లాస్ట్లో మాట్లాడుతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. చూస్తే మీకు నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. తర్వాత మీకు జత ప్రైజు, వాటి లైవ్ వెయిట్ ఎంత, వాటి ఏజ్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఇకపోతే నేను చాలామందికి చెప్పున్నాను, ఫామ్ వీడియోస్ చేస్తాను అని చెప్పున్నాను. ఆ వీడియో చేయడానికి కుదరలేదు బ్రదర్, ఎందుకంటే ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను. ఏంటంటే పొలం పని మీద కొంచెం నేను బిజీగా ఉన్నాను బ్రదర్. నేను రెండు మూడు రెండు మూడు వీడియోల్లో చెప్పున్నాను ఫామ్ కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లల వరకు జబ్బు వచ్చినప్పుడు ఏ మెడిసిన్ వాడుకోవాలి, అదే ఏ వ్యాక్సిన్ వేసుకోవాలనేది చెప్తానని చెప్పాను. కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళకి మనకి త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలకి ఏ జబ్బులు వస్తే మనం ఏ మెడిసిన్స్ వాడుకోవాలి, ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలనేది ఆ వీడియో కూడా చేస్తాను బ్రదర్. ఈరోజు సాయంత్రం ఈవినింగ్ ఆ వీడియో చేస్తాను, అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఇంకపోతే మనకి చాలామంది అడ్రస్ కూడా అడుగుతున్నారు బ్రదర్. అడ్రస్ నేను చాలాసార్లు చెప్పున్నాను, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేశారంటే మీరు నా దగ్గరకు వస్తే నేను రైతు దగ్గరికి తీసుకెళ్ళి మీకు పిల్లలు ఇప్పిస్తాను బ్రదర్. ఇంకొకటి ఏంటంటే నేను చెప్తా ప్రతి ఒక్క వీడియోలో అడ్రస్ చెప్తున్నా, అయినా కూడా మళ్ళీ అడ్రస్ అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్, ఈ ఆంధ్రప్రదేశ్, ఏపీ నుంచి ఉన్నాయి బ్రదర్. చాలామంది తెలంగాణ నుంచే కాల్ చేస్తున్నారు, ఆంధ్రాన చాలామంది అడుగుతున్నారు. ఇది నెల్లూరు డిస్టిక్లో నుండి విలేజ్ల దగ్గర ఉన్నాయి బ్రదర్. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాంటాక్ట్ చేశారంటే నేను మీకు డీటెయిల్స్ చెప్తాను. మీరు వచ్చారంటే నేను రైతు దగ్గర తీసుకెళ్ళి మీకు ఇప్పిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి రైతు వారీగా కాదు బ్రదర్ ఉండేది. ఈ రైతు దగ్గర అంటే రైతుల దగ్గర ఉండేటివి కాదు ఇవి. అంటే రైతుల దగ్గర తీసుకొచ్చి ఇతను కట్ట చేశాడు బ్రదర్. అంటే మొత్తం అక్కడ ఒక ముప్పై, అక్కడ ఒక ఇరవై అట్లా రైతుల దగ్గర కొనుక్కొని వచ్చి మొత్తం నూట నలభై నాలుగు పిల్లలు ఈయన కట్ట చేశాడు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అన్ని కట్ట కట్ట అయితే ఇస్తాడంట బ్రదర్. మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత యాభై ఇస్తారా అరవై ఇస్తారా అని అడుగుతారు, కాబట్టి వీడియోలోనే చెప్తున్నాను బ్రదర్. కట్ట మీద అయితేనే ఇస్తాడంట, యాభై అరవై అట్లా ఇవ్వడంట బ్రదర్. కాబట్టి నూట నలభై నాలుగు పిల్లలు ఫామ్, ఇవి ఫామ్కి అయితే పనికొస్తాయి బ్రదర్. ఇవి దా దానా కూడా అలవాటు పడి ఉన్నాయి, దానా కూడా తింటున్నాయి. ప్రతి ఒక్కటి ఫామ్ వాళ్ళకైతే సెట్ అవుతాయి. ఇంకా లేదు కొత్తగా ఎవరైనా పెట్టాలి అనుకునే వాళ్ళు చాలామంది వంద నూట యాభై అడుగున్నారు నన్ను, వాళ్ళకు కూడా కాంటాక్ట్ అవుతాను. వాళ్ళకి వాట్సాప్ నెంబర్ పెడతాను బ్రదర్, వాళ్ళైనా వచ్చి తీసుకుంటామంటే నేను మాట్లాడతాను. ఇంకెవరికైనా కావాల్సి ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళి నేను ఇప్పిస్తాను. కాబట్టి కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా అడ్రస్ చెప్తాను బ్రదర్, మీకు ఇప్పుడు అడ్రస్ చెప్తాను. అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నాను బ్రదర్, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఇవి ఎవరికైనా కావాల్సి ఉంటే మీరు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇంకపోతే మనం వీడియో వీడియోలో పిల్లల గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఈ మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి మనకి నూట నలభై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇటు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మొత్తం పదమూడు నుంచి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ టోటల్ మీద యావరేజ్ లైవ్ వెయిట్ నేను చెప్తుండేది. ఒక్కో పిల్ల పదిహేను కిలోలు వచ్చే లైవ్ వెయిట్ ఉంది, పన్నెండు కిలోలు వచ్చే లైవ్ వెయిట్ ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇంకా జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. ఇవి కట్ట మీద నూట నలభై నాలుగు పిల్లలు వచ్చి మనకి జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇంకా పోతే ఇవి ఇటు వయసు వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. త్రీ మంత్స్ పిల్లలు ఒక పదిహేను పిల్లలు వస్తాయి, మిగతా అన్నీ ఫోర్ మంత్స్ పిల్లలేను. ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఎక్కువగా ఫోర్ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు, త్రీ మంత్స్ పిల్లలు ఒక పదిహేను పిల్లలే వస్తాయి. మిగతా టోటల్ మొత్తం పిల్లలు ప ఫోర్ నెలలు అంటే నాలుగు నెలలు పైన ఉండే పిల్లలే బ్రదర్, అంటే ఫోర్ మంత్స్ పైన ఉండే పిల్లలే. కాబట్టి ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఈ మీరు నాకు కాంటాక్ట్ చేశారంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేశారంటే నేను డీటెయిల్ చెప్తాను బ్రదర్. ఇది ఫామ్ వాళ్ళకైతే దానా అన్నీ ప్రతి ఒక్కటి అలవాటు పడి ఉన్నాయి, కొత్తగా అలవాటు చేయాల్సిన అవసరం లేదు బ్రదర్. దా ఇవి ఫామ్ వాళ్ళకైతే ఉపయోగపడతాయి. ఇవి పాలు మర్చిపోయిన పిల్లలే, ఫోర్ మంత్స్ పిల్లలు. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా అడ్రస్ వచ్చి ఇంకోసారి చెప్తాను బ్రదర్, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ నెల్లూరు డిస్టిక్. ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి బ్రదర్. మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీ మీరు వచ్చారంటే నేనే డైరెక్ట్గా తీసుకెళ్ళేసి మీకు పిల్లలు ఇప్పిస్తాను బ్రదర్. ఇంకా పోతే ఈ నెక్స్ట్ సాయంత్రం ఈవినింగ్ టైంలో ఒక వీడియో చేస్తానని చెప్పాను. ఫామ్ కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళకి పోతే మళ్ళీ వచ్చేసి మనకి త్రీ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలకి జబ్బులు వస్తే వాటికి ఏ మెడిసిన్స్ వాడుకోవాలి, ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలనేది ఆ వీడియోలోనే చెప్తాను బ్రదర్. ఈ వీడియో సాయంత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా పోతే మనకి మొత్తం ఈ టోటల్ నూట నలభై నాలుగు పిల్లలు జత ఫ్రై చేసి పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు brother. Okay, thank you brother.
ఇలా ఎవరైనా మన ఛానల్లో అమ్మకానికి వీడియోస్ పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే గొర్రెలైతే ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలు, గొర్రెలైతే గొర్రెలైతే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు అనే డీటెయిల్స్ నాకు చెప్పండి. నా వాట్సాప్ నెంబర్ పెట్టండి. పొట్టేళ్ళు అయితే ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఎంత ప్రైజ్ అనేది మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబరు నా వాట్సాప్ నెంబర్కి పెట్టారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.